Welcome to M1 news. Warangal జిల్లా గరీబ్ నగర్ 16వ డివిజన్లో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీలో జాప్యం జరుగుతుందని స్థానికులు తెలుపుతున్నారు. ఎంతో ఆశతో దరఖాస్తు చేసుకున్న ప్రజలు ప్రతిసారి తిరస్కరించడం జరుగుతుందని, అధికారులను అడిగితే మీ పేరు లిస్టులో రాలేదని బదులిచ్చారని తెలుపుతున్నారు. ఎంతో ఆశతో ఇందిరమ్మ ఇండ్లు మంజూరవుతుందని ఆశగా ఎదురుచూస్తున్న పేద ప్రజలు మనస్తాపానికి గురయ్యారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఇల్లు లేక వర్షాల్లో తడిసి ఎండలో కాలుతున్న ఈ పేద కుటుంబాలకు అండగా నిలవాలని వారు తెలుపుతున్నారు.
నా పేరు పోగుల సంజీవ, మాది గరీబ్ నగర్. మాకు ఇప్పుడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు అని కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఇస్తున్న ఈ స్కీములో అవకతవకలు బాగా జరుగుతున్నాయి. అవకతవకలు అంటే ఏంటంటే పారదర్శకంగా ఇల్లులు ఎవరికి ఇస్తలేరు. పక్కా నిరుపేదలు అనేటోళ్ళకు మాత్రం తప్పకుండా ఇస్తలేరు. వాళ్ళకు 50,000 20,000 లంచం ఇచ్చి మళ్ళీ వాళ్ళు కట్టుకునే స్తోమత ఉన్నోళ్ళకే ఇస్తున్నారు. కానీ నిజంగా వాస్తవమైన పేదలకు ఎవరికి ఇల్లులు ఇస్తలేరు. ఈ గరీబ్ నగర్లో ఎస్సీ కాలనీకి ఒకసారి ఎమ్మెల్యే గారు రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి నా విన్నపం ఏంటంటే, ఒకసారి వచ్చి ఎస్సీ కాలనీని మీరు విజిట్ చేయండి, చూడండి, చూసి మీరు నిజమైన పేదలను గుర్తించి వాళ్ళకి ఇవ్వండి. కొందరు వికలాంగులు ఉన్నారు, వాళ్ళకి ఇస్తలేరు, పేదలకు ఇస్తలేరు. ఈ ఎర్రటెండల ఇనుప రేకులతోని వాళ్ళు ఉండాలంటే 40 డిగ్రీల సెల్సియస్ ఎండలకు వాళ్ళు బయట ఉండలేక, ఇంట్లో ఉండలేక, బయట ఉండలేక వాళ్ళు నరక యాతన పడుతున్నారు. అలాంటి వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చి ఇందిరమ్మ రాజ్యాన్ని సృష్టించాలి తప్ప కానీ ఈ డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ఇల్లులు ఇచ్చి, లేకపోతే మీ పార్టీ కార్యకర్తలకే ఇల్లులు ఇచ్చి అట్లా చేయడం వల్ల ఇందిరమ్మ ఇల్లు కాదు. మళ్ళీ రేపు మీరు గెలవాలంటే నిజంగా పేదలకు ఇల్లులు ఇచ్చి వాళ్ళని ఆదుకుంటే, అరే పలాని గవర్నమెంట్లో నిజంగా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇది రానేటట్టు చూసుకోవాలి. కానీ మీరు ఎన్ని రోజులకు మీ ఈ కార్యకర్తలు డబ్బులు సంపాదించుకోవడం, లేకపోతే మీకేదో పేరు రావాలనో ఉన్న వాళ్ళకి ఇస్తే మీకు మళ్ళీ అధికారం ఇంకోసారి కూడా చేయి దక్కదు. పేదలు ఆగ్రహిస్తే మంచి మంచి రాజ్యాలే కూలిపోయినాయి. మొన్న కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉంటే మీకు అవకాశం ఇచ్చిండు. ఎందుకు ఇచ్చిండు? కేసీఆర్ గారు కొన్ని అవకతవకలు చేసిండనే అనుమానంతోనే ప్రజలు మీకు ఇచ్చిండు. మీరు కూడా దక్కించుకోవాలంటే నిజమైన పేదలను గుర్తించి మీరు పారదర్శకంగా చేసిన రోజే మళ్ళీ మీకు ఇంకోసారి అధికారం వస్తుంది. ఇలా చేస్తే మళ్ళీ 6 నెలలకో సంవత్సరానికో మళ్ళీ వచ్చేసరికి కూడా మీకు ఒక్క పేదవాడు కూడా ఓటేయడని దయచేసి చెప్తున్నాం. పేదవాళ్ళకి ఇవ్వండి ఇల్లులు, పేదవాళ్ళకు గృహలక్ష్మిని కేటాయించండి. కాకపోతే ఒకసారి గరీబ్ నగర్ని విజిట్ చేయండి అని మన ఎమ్మెల్యే గారి రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి మేము విన్నపిస్తున్నాం. వాస్తవానికి ఒకసారి రండి సార్. మీరు కార్పొరేటర్ గారిని కూడా ఇందిరమ్మ ఇళ్ళలో చైర్మన్గా పెట్టిండ్రు. వాళ్ళని పిలుస్తలేరు. వాళ్ళ కాడికి పోతే ఎమ్మెల్యే అంటారు, ఎమ్మెల్యే కాడికి పోతే మేము మా ఇంటికి వచ్చి ఎందుకు వస్తాను అని అంటారు. దయచేసి ఈ ఒక్కసారి మా మనవిని విన్నపించుతున్నాం, వినండి సార్. ఒకసారి రండి, విజిట్ చేయండి. పేదవాళ్ళని గుర్తించి పేదవాళ్ళకి ఇవ్వాలని కోరుతున్నాం సార్.
ఏం పని చేస్తావు?
నేనేం పోయే ఇండ్లలో పని చేస్తా. ఇల్లు కూలిపోయింది, పిల్లలు చిన్నోళ్ళు. ఈ పూటకుంటే ఆ పూటకు లేదు, ఎవరు పట్టించుకునే ఇల్లు. ఇల్లు వచ్చినా కూడా రాలేదు. మరి ఇందిరమ్మ ఇల్లు అంటారు, ఇటు వచ్చిన వాళ్ళు ఓటుకైతే వస్తారు. కానీ మరి ఈ వాడని చూసి మరి ఇట్లున్నారు, పరిస్థితి చూసి లేని వాళ్ళని కూడా చూసి మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. అంతేనా సారు? మరి చేసుకుంటే ఇంట్లో ఎవరు లేరు చేసేటోళ్ళు. పిల్లల పరిస్థితి కూడా బాగలేదు. ఆ ఇల్లు కూలిపోయినా లేపుకోనంత పరిస్థితి ఉన్నది నాది. మరి మేము డబ్బులుంటే లేపుకుంటాం కదా, డబ్బు లేకనే వాళ్ళు లేపుకున్న, మేము లేపుకున్నాక వాళ్ళు కట్టించేది ఏంది? లేని వాళ్ళని కూడా చూడాలి కదా వాళ్ళు, అంతే కదా. వచ్చినా కూడా మరి వచ్చిన ఇండ్లు కూడా చూస్తలేరు వాళ్ళు. మేలుకుంటోళ్ళు మేలుకుంటారు, నల్లగా ఉంటోళ్ళు నాలే పడతారు. నా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇల్లు పొందించిన నేను చేసిన నాన్న, చేసినా కూడా అది వచ్చింది చెప్తాడు రాంజీ, వచ్చినా కూడా నువ్వు లేపుకుంటావా నన్ను ఫస్ట్, నేను లేపుకుంటా, నువ్వు ఎందుకు పోతావు నువ్వు అని కూడా అడిగిన.
అప్లై చేసినావా ఇందిరమ్మ ఇల్లుకు?
మరి అడిగే హక్కు ఉంటుంది కదా. అందుకనే మరి లేని వాళ్ళని కూడా చూడాలని నేను కోరుకుంటున్నాను. మా ఎమ్మెల్యే సార్ కూడా చూసి మమ్మల్ని పట్టించుకోవాలి. అయ్యా.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్, మాది గరీబ్నగర్ కాలనీ. మాకు ఉన్న సమస్యల గురించి మీడియాతో విన్నవించుకుంటున్న విషయం ఏంటంటే, ప్రతి సంవత్సరం మాకు వర్షాకాలం వస్తే ఒక నరక కుంపంలాగా కనిపిస్తుంది. దానిని పరిష్కరించడానికి ఏ నాయకుడు కూడా ఇక్కడికి రావడం లేదు. అదేవిధంగా ఎలక్షన్లప్పుడు మాత్రమే ఒక 10-15 సార్లు తిరుగుతారు. కానీ గెలిచిన తర్వాత ఆ 10-15 సార్లు, 10-15 సార్లలో ఒక్కసారి కూడా రారు. ఏదైనా అడిగింది అనుకోండి, టీఆర్ఎస్ వాళ్ళని అడిగితే కాంగ్రెస్ వాళ్ళ ఏజెంటా, కాంగ్రెస్ వాళ్ళని అడిగితే నువ్వు టీఆర్ఎస్ ఏజెంట్వా లేకపోతే బీజేపీ ఏజెంట్వా అని అడుగుతారు. అది సరైన పద్ధతి కాదు. అదేవిధంగా ఈ మురికి కాలువలు మొత్తం కంపు ముఖంతో కూరుకుపోయాయి. వాటిని తీయడానికి ఏ వ్యక్తి రాడు. అదేవిధంగా ఈ మధ్య నాకు తెలిసిన విషయం ఏంటంటే, ప్రభుత్వ పథకం అంటే ప్రభుత్వం అంటే అన్ని పార్టీల వాళ్ళది, అదేవిధంగా అందరి ప్రజల వాళ్ళది. కానీ పార్టీ నాయకులకు మాత్రమే, పార్టీ కార్యకర్తలకు మాత్రమే ఇచ్చి సాధారణ వ్యక్తులకు అంటే ఇల్లు లేని వాళ్లకు ఇవ్వడం లేదు. అది కూడా వచ్చిన వాళ్లకు అంతో ఇంతో కొంతో తీసుకొని ఇస్తున్నారని వినికిడి. అంటే ప్రూఫ్ చూపెట్టమంటే మేము చూపెట్టలేం, కానీ ఖచ్చితంగా అది జరుగుతుంది. అది ఇల్లు ఎవరికి ఇవ్వాలి? ఇందిరమ్మ పథకం అనేది ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు కాబట్టి ఆ ఇల్లు ఎవరికి ఇవ్వాలి అంటే 4-5 ఇల్లు ఉన్న వాళ్ళకి ఇవ్వకూడదు. ఎవరికైతే ఇల్లు లేదో, ఎవరికైతే జాగా ఉందో వాళ్లకు మాత్రమే ఇవ్వాలి. అర్హులైన వాళ్లకు మాత్రమే ఇవ్వాలి. అక్కడ ఇలా జరగడం లేదు. అదేవిధంగా మా రోడ్డు ఒక చిన్న రోడ్డు, ఇక్కడ రోడ్లు అక్కడ శాంక్షన్ అయ్యి 4 సంవత్సరాలు అవుతుంది, అది ఇంతవరకు లేదు. కొత్తగా వాళ్ళు అది స్టార్ట్ చేసిండ్రు, అది 1.5 మంత్ అయిపోయింది, ఇంతవరకు అక్కడికి వచ్చే నాయకుడు లేరు. అదేవిధంగా అడిగితే మా మీదనే దౌర్జన్యం చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి ఈ సమస్యలన్నీ మీ మీడియా వాళ్ళతో మేము విన్నవించుకుంటాం. మీరైనా వాటన్నింటిని ఎక్స్పోజ్ చేసి ఆ నాయకులకు చేరవేస్తారన్న ఒక ఉద్దేశంతో మాకు నమ్మకం వచ్చి మీతో మేము చెప్పుకుంటున్నాము. కాబట్టి మీరు దీన్ని స్థానిక నేతల దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యలు ఏవైతే నీ సమస్యలు చెప్పానో ఆ సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తారని మీకు చెప్పుకుంటున్నాను సార్.